అందరికీ నమస్తే అండి. కూటమి ఈ పొత్తు మరో పదిహేనేళ్ళు కొనసాగుతుంది అని పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్తూనే ఉన్నారు. దానికి తగ్గట్టు నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా పదే పదే దాన్ని రిపీట్ చేస్తూనే ఉన్నారు. నారా లోకేష్ గారు అవకాశం ఉన్న ప్రతిసారి పవన్ కళ్యాణ్ గారి గురించి ప్రస్తావిస్తూ పవన్ అన్న పవన్ అన్న అని చెప్తూ, పవన్ అన్న ఏం చెప్తే అది, పవన్ అన్న మార్గదర్శకాలు పాటిస్తాం, సూచనలు పాటిస్తాం అని చెప్తూ వస్తున్నారు. అంటే పెద్దల మధ్య ఉన్న సహృద్భావ వాతావరణాన్ని, సానుకూలతను క్యాడర్లోకి చొప్పిస్తూనే ఉన్నారు. మేము బాగున్నామురా, మీరు బాగోండి అని దాని అర్థం. ఉదాహరణకు సినీ రంగంలో హీరోలందరూ బాగానే ఉంటారు. వీకెండ్స్లో లేదా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారో లేదంటే నెలకు ఒకసారో మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్, ప్రభాస్ ఇలాంటి పెద్ద పెద్ద హీరోలు అందరూ కలుస్తూనే ఉంటారు. ఖచ్చితంగా కలుస్తూనే ఉంటారు. ఏదో ఒక సందర్భంలో కలుస్తారు, వీకెండ్ పార్టీలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ వాళ్ళ వాళ్ళ ఫ్యాన్స్ మాత్రం సోషల్ మీడియాలో విపరీతంగా తిట్టుకుంటారు, ఒకరినొకరు ట్రోల్ చేసుకుంటారు, చాలా దారుణంగా అబ్యూజ్ లాంగ్వేజ్ వాడుకుంటారు. అయితే ఇప్పుడు అంత దారుణంగా లేదు, కానీ క్షేత్రస్థాయిలో టీడీపీ జనసేన క్యాడర్ మధ్య మాత్రం కొంత ఆ పరిస్థితి ఉంది. మరీ అంత దారుణంగా లేదు, కానీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆ పరిస్థితి ఉంది. కానీ పై స్థాయిలో చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు చాలా సానుకూలంగా ఉన్నారు. అంతెందుకు, నిన్న హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ మొన్న అయింది. ఆ రిలీజ్కి ముందు రోజు చంద్రబాబు గారు ట్వీట్ చేశారు. సాధారణంగా సినిమా వేరు, రాజకీయాలు వేరు, పరిపాలన వేరు. చంద్రబాబు గారు గతంలో ఎప్పుడూ కూడా ఏదైనా పెద్ద హీరో సినిమా రిలీజ్ అయితే ట్వీట్ చేశారంటే చేయలా. ఈవెన్ హరిహర వీరమల్లు విషయంలో కూడా ఆయన ట్వీట్ చేయకపోయినా ఎవరు అడగరు. ఎందుకంటే రాజకీయం రాజకీయమే, సినిమా సినిమానే. సినిమా అనేది పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగతం. కానీ చంద్రబాబు గారు ట్వీట్ చేశారు. ఆ హోదాలో, సీఎం హోదాలో ఉంటూ కూడా ట్వీట్ చేశారు. At the same time Lokesh గారు కూడా ట్వీట్ చేశారు. పవన్ కళ్యాణ్ గారు కూడా దానికి రెస్పాన్స్ అయ్యారు, రెస్పాండ్ అయ్యారు, పాజిటివ్గా ధన్యవాదాలు తెలిపారు. అంతా బాగానే ఉంది. ఆ తర్వాత అది రిలీజ్ అయిన నెక్స్ట్ డే క్యాబినెట్ భేటీ జరిగింది. క్యాబినెట్ భేటీలో కూడా చంద్రబాబు గారు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలిపారు, కంగ్రాచులేషన్ చెప్పారు. అండ్ నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఒకరినొకరు హత్తుకున్నారు. చాలా అంటే వాళ్ళిద్దరి మధ్య ఎంత బాండింగ్ ఉంది అనేది ఆ ఫోటో చూస్తే మనకు తెలుస్తుంది. ఆ ఫోటో చూడండి, ఇప్పుడే కాదు గతంలో కూడా లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు కలిసిన సందర్భాల్లో వాళ్ళిద్దరి మధ్య ఉన్న బాండింగ్కి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వస్తూనే ఉంటాయి. అంటే ఎటువంటి కల్మషాలు లేవు మా మధ్య, ఎటువంటి కుయుక్తులు లేవు, మేము చాలా పీస్ఫుల్గా ఉన్నాం, మేము చాలా ఒకరి మీద ఒకరు నమ్మకంగా ఉన్నాం, మేము ఒక పదిహేను ఏళ్ళకు సరిపడా ప్రణాళికతో ఉన్నాం అని వాళ్ళు ఒక పాజిటివ్ సిగ్నల్స్ ఇస్తూనే ఉన్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో చాలా నియోజకవర్గాల్లో క్యాడర్ మధ్య డిస్టర్బెన్స్లు, నామినేటెడ్ పదవుల కోసమో పనుల కోసమో అదని ఇదని, ఎమ్మెల్యే అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు, ఎమ్మెల్యే మమ్మల్ని రానివ్వట్లేదు, ఇక్కడ జనసేన వాళ్ళు కరప్షన్ చేస్తున్నారు, అక్కడ టీడీపీ వాళ్ళు వసూళ్ళకు పాల్పడుతున్నారు, అక్కడ మట్టి అంతా టీడీపీ వాళ్ళు దోచుకుంటున్నారు, ఇక్కడ ప్యాకెట్ అంతా టీడీపీ వాళ్ళు ఆడుతున్నారు, ఏదో వాటాల విషయంలో కావచ్చు, ఏదో ఒక విషయంలో గొడవ పడుతూనే ఉన్నారు. సోషల్ మీడియాలో అయితే ఈ రచ్చ మరీను.
సో ఇది తగ్గాలి. ఎందుకంటే పదిహేను ఏళ్ళు కలిసి ఉండాలి అని ముందుగానే ఫిక్స్ అయినప్పుడు మొదటి ఏడాదిలోనే గ్రౌండ్ లెవెల్లో ఈ డిస్టర్బెన్సెస్ క్రియేట్ అయితే అవి అంతకంతకు అంతకంతకు పెరుగుతాయి. అలా పెరిగినప్పుడు అది వాళ్ళకి తలనొప్పిగా మారుతుంది. లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడు వాళ్ళు ఈ పంచాయతీలే చేయాలా, అక్కడ జగన్తో ఫైట్ చేయాలా, వైసీపీతో ఫైట్ చేయాలా? వైసీపీకి పదకొండు సీట్లు వచ్చినంత మాత్రాన అదేమీ కంప్లీట్గా పోయిన పార్టీ ఏమీ కాదు, మళ్ళీ ఖచ్చితంగా లేస్తారు. వైసీపీకి మళ్ళీ లేచే పవర్ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారికి ఆ చరిష్మా ఉంది, వైసీపీకి నలభై శాతం ఓట్ బ్యాంక్ ఉంది. పదకొండు సీట్లే వచ్చినప్పటికీ ఓట్ బ్యాంక్ ముప్పై తొమ్మిది శాతం నలభై తొమ్మిది శాతం ఉంది. సో ఆటోమేటిక్గా ప్రభుత్వ వ్యతిరేకత ఉంటుంది కాబట్టి ఐదేళ్ల తర్వాత గాలిలో గెలిచిన సీట్లు చాలా ఉన్నాయి కాబట్టి టీడీపీ కూటమికి ఖచ్చితంగా వైసీపీ ఓట్ బ్యాంక్ కొంత పెరుగుద్ది, కొన్ని సీట్లు పెరుగుతాయి. సో అదే వీళ్ళు విడిపోయారు అనుకోండి, మళ్ళీ వాళ్ళకి అవకాశం దొరికినట్టు ఉంటుంది. అందుకే రాష్ట్రం బాగుండాలంటే మేము పదిహేను ఏళ్ళు అధికారంలో ఉండాలి. పదిహేను ఏళ్ళు అధికారంలో ఉంటే ఒకవైపు రాష్ట్రం బాగుంటుంది, మరోవైపు వైసీపీ అనే పార్టీ కూడా శాశ్వతంగా ఉండదు. అప్పుడు టీడీపీ జనసేన పాలిటిక్స్ చేసుకుంటాయి, టీడీపీ జనసేన బీజేపీనే రాజకీయ ప్రత్యర్థులుగా చేసుకుంటారు. ఎవరు అధికారం ఉంటే వాళ్ళు పరిపాలిస్తారు, అంతే తప్ప వ్యక్తిగత కక్షలు ఉండవు అనే ధోరణి, అనే ఆలోచన, అనే లక్ష్యంతో ఈ రెండు పార్టీలు, ఈ మూడు పార్టీలు వెళ్తున్నాయి. సో క్యాడర్ కూడా అదే సిగ్నల్ ఇవ్వాలనుకుంటున్నారు. అందుకే వాళ్ళు కలిసిన ప్రతిసారి, సందర్భం ఉన్న ప్రతిసారి పాజిటివ్గా అటువంటి సిగ్నల్స్ ఇస్తున్నారనమాట. సో నిన్న ఆ ఫోటో చూసిన తర్వాత చాలామంది టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు దాన్ని స్టేటస్లుగా పెట్టుకున్నారు చాలామంది. Thank you. సరే, కంటెంట్కి సంబంధం లేకుండా మీరు ఒకసారి పక్కన యాడ్ చూడండి, చూస్తున్నారు కదా, అంటే మేము రెగ్యులర్గా ప్రమోట్ చేస్తున్నాము, కంటెంట్కి సంబంధం లేదు, వీలైతే స్కిప్ చేసేయండి. మీరు లడ్డూ పల్లెం డాట్ కామ్ అని ప్యూర్లీ ఆర్గానిక్ ఇంగ్రీడియంట్స్తో చేసిన, అంటే రాగి, సజ్జ, జొన్న అంటే మిల్లెట్స్తో చేసిన లడ్డూలు అండ్ డ్రై ఫ్రూట్స్, బాదం, జీడిపప్పు, ఆల్మండ్, పిస్తా లాంటి డ్రై ఫ్రూట్స్తో చేసిన లడ్డూలు కావచ్చు, అండ్ సీడ్స్, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు విత్తనాలు, ఫ్లాక్సీ సీడ్స్ లాంటి సీడ్స్తో చేసిన విత్తనాలు, ఇలా దాదాపు ఒక ఇరవై రకాల విత్తన లడ్డూలు ఉంటాయి. అండ్ వాటితో చేసిన హాట్ స్నాక్స్, జంతికలు, మురుగులు, పూస, రిబ్బన్ పకోడా లాంటి హాట్ స్నాక్స్ ఉంటాయి. అండ్ పిల్లల కోసం, పెద్దల కోసం ప్రోటీన్ పౌడర్ కావచ్చు, డ్రై డేట్స్ పౌడర్, ఇటువంటివన్నీ ఉన్నాయన్నమాట. సో అందుకే మీకు కావాలి అనుకుంటే triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి కాల్ చేయండి, వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదా కాల్ చేయండి, మీకు కావాల్సిన ఆర్డర్ చేసుకోండి, లేదా లడ్డూపల్లెం డాట్ కామ్ అనే ఒక వెబ్సైట్లో అయినా విజిట్ చేసి ఆర్డర్ పెట్టండి. Thank you.